సహవక్తులు, మిత్రురాలు సోదరి నెల్లుట్ల రమాదేవి గారికి, సలీమా, నస్రీన్, మిగతా మిత్రులందరికీ, వేదిక ముందున్న పెద్దలు సిద్ధారెడ్డి గారు, తెలంగాణ నుంచి చాలా ఏం మాట చెప్పాలి అంటే ఒక స్వచ్ఛమైనటువంటి ప్రేమ, అంటే ఎటువంటి జంకు లేకుండా, అంటే రెండు ప్రాంతాల మధ్య, మనుషుల మధ్య, సాహిత్యకారుల మధ్య ఎటువంటి ప్రేమ ఉంటుందా అనిపించేంత ప్రేమైకమూర్తి సిద్ధారెడ్డి గారు మా అందరికీ, మా ఉత్తరాంధ్రకి కానీ అందరికీ ఆయన చాలా అభిమాన మిత్రులు. వారు ఈరోజు ఉండడం నాకు చాలా సంతోషంగా ఉంది. అట్లాగే గుడిపాటి గారు ఉన్నారు. బహుశా నేను ఈరోజు ఒక కథా రచయితగా నిలబడ్డానంటే మూలస్తంభం గుడిపాటి గారే. నా తొలి కథలన్నీ కూడా నువ్వు రాయగలవు అని ప్రోత్సహించి తొలి దశ నా కథలన్నీ ప్రచురించింది వార్తలోనే వచ్చినాయి. చాలా ప్రోత్సహించారు గుడిపాటి గారు. ఆయన ఉండడం చాలా సంతోషం. అట్లాగే శీలా సుభద్ర గారు, దేవకి అక్క, మా పెరవే బంధువులు వారు, వారి మధ్య ఇంకా నాకు సరిగ్గా కనపడడం లేదు, చాలామంది మిత్రులు అందరూ ఉన్నారు. సో మీ అందరి సమక్షంలో ఈరోజు నేను చలం స్త్రీ గురించి మాట్లాడడానికి సాహసిస్తున్నాను. నిజానికి మా అందరినీ కూడా బహుశా నాళేశ్వరం శంకరం గారు మీరు చలం కూతుళ్ళు అని అని ఉంటారు, నాకు తెలియదు. ఎందుకంటే నాకు పెట్టారు మెసేజ్, మీరు వస్తే చలం కూతురే వచ్చి మాట్లాడిందని అనుకుంటానని పెట్టారు. నేను చాలా మురిసిపోయాను. కానీ అది నాకు స్త్రీ ఇచ్చినప్పుడు అర్థమైంది ఆయన నా మీద చాలా కుట్ర చేశారని. నేను పిహెచ్డి చేస్తున్నప్పుడు స్త్రీ చదివినప్పుడు నాకు చాలా అబ్బురంగా, చాలా గొప్పగా, చాలా సాహసంగా, అంటే ఒక యవ్వనోద్రేకంలో ఉన్నప్పుడు ఈ పుస్తకం చదివినప్పుడు ఇక గాల్లో తేలినట్లుగా, అసలు ఇటువంటి సమాజం ఉంటుందా అని కలగన్నట్లుగా మాట్లాడాము, రాసాము. ఇప్పుడు మాట్లాడాలంటే చాలా భయం వేస్తుంది నిజానికి. ఈ మధ్య రాసిన ఒక రసోన్మాది అన్న కథ మామూలు కథ, నిజానికి అందులో ఏం పెద్ద విప్లవం ఏం లేదు. ఆ కథకే ఇటు భూమి అటు తిరిగినంత పని అయిపోయింది. ఇప్పుడు నేను చలం స్త్రీ మీద మాట్లాడితే నన్ను ఈ లోకం క్షమిస్తుందా అని కూడా నాకు కొంచెం టెన్షన్గా ఉంది. కానీ నా వెనక నాళేశ్వరం శంకరం గారు తండ్రి స్థానంలో నిలబడి ఉన్నారు కాబట్టి ఏదొచ్చినా ఆయనకే ఇచ్చేయండి, నాది కాదు. ఆయన స్త్రీ మనకి తెలుసు, వందేళ్ళు అయింది రాసి. ఆల్మోస్ట్ ఐదు ముద్రలకే ఆయన ముందు మాటలు రాశారు. పంతొమ్మిది వందల ముప్పై, నలభై, నలభై ఐదు, యాభై రెండు, యాభై ఆరు వీటన్నిటికీ చాలా ముందు మాటలు రాశారు.
ఆ ముందు మాటల్లో తను అన్నారు, ఏదైనా నేను మార్చుకోవాల్సింది ఏమైనా ఉందో, సాధారణంగా కాలం గడిచే కొద్దీ మనం మారుతుంది కదా, అభిప్రాయాలు మారుతాయి కదా. ఆయన ఏమన్నా అచ్చుతప్పులు సవరించుకోవడానికి దానికి తప్ప నేను ఒక్క పదం కూడా దీంట్లో మార్చాల్సింది నాకేమీ అనిపించలేదు అని చెప్పి అన్నారు. నిజానికి ఇప్పుడు కూడా ఒక పదం కూడా మార్చాల్సినంత అవసరం ఏమీ లేదు. అంటే ఇంకా చలాన్ని అందుకోవడానికి అసలు అందుకునే ప్రసక్తి ఉండదని అనుకుంటున్నా ఇప్పటికీ. ఎందుకంటే పాశ్చాత్య సమాజాలు కూడా చలాన్ని, చల భావజాలాన్ని, స్త్రీ పురుషుల విషయంలో ఆయన చేసినటువంటి ఒక ప్రయోగశీలతని యాక్సెప్ట్ చేస్తాయని మనం అనుకోలేము. కాబట్టి ఇంకా భారతీయ సమాజం దానికి చాలా దూరంగా ఉన్నట్లే మనం అర్థం చేసుకోవాలి. ఏం చెప్పారు ఆయన అంటే, ఇది చాలా అంటే పాతికేళ్ళప్పుడు చదివిన దానికి ఇప్పుడు చదువుతున్నప్పుడు ఒక ఎనభై శాతం చలాన్ని మనం ఏమీ అందుకోలేదు, చలాన్ని అసలు ఏమీ అర్థం చేసుకోలేదని నాకు అనిపించింది. నేను కూడా అర్థం చేసుకో అంటే నా సంగతి చెప్తున్నా, నాకు ఇంతకుముందు చలమేమీ పెద్దగా అర్థం కాలేదు అనిపించింది. ఇప్పుడు ఒక ఇరవై శాతం చలం భయపెట్టాడు. చలం కూడా ఏమన్నా తప్పుగా రాశాడా, చలం కూడా ఏమైనా ఆచరణ సాధ్యం కాకుండా దాన్ని చెప్పారా, చలం ఏమైనా యువతి యువకుల్ని ప్రలోభ పెట్టారా, ఇట్లా ఉంది ఆదర్శము. అందుకని నేను ఏమీ నిర్ధారణలు చేయలేను. నాకు అనిపించింది ఎప్పుడో పిహెచ్డి చేసినప్పుడు చదివిన స్త్రీ పుస్తకం, ఈలోపు నేను స్త్రీ ఎందుకో చదవాల్సిన ఎందుకు చదవలేదు. మామూలు మిగతా కథలు నవలలు ఇవన్నీ అవసరం రీత్యా లేదా పరిశోధనల రీత్యా చదివాను, కానీ స్త్రీ ఎందుకో చాలా గ్యాప్ వచ్చింది చదవడానికి. ఇప్పుడు చదివినప్పుడు అనిపిస్తుంది ఏ నిర్ధారణ లేకుండా చలం చెప్పిన దాన్ని చెప్పడం కూడా పెద్ద సాహసమే, ఆ పనే చెయ్యాలని చెప్పి నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా మనకి బాగా తెలుసు చలం ఫేమస్ కొటేషన్ ఆయన చెప్పినటువంటిది, స్త్రీకి హృదయం ఉంది దానికి వ్యాయామం ఇవ్వాలి, స్త్రీకి మెదడు ఉంది దానికి జ్ఞానం ఇవ్వాలి, స్త్రీకి హృదయం ఉంది దానికి అనుభవం ఇవ్వాలి. మొత్తం స్త్రీ పుస్తక సారాంశమే ఈ ముందు మాటలో చెప్పిన ఈ మూడు వాక్యాలు. అంటే ఆమె శరీరాన్ని, ఆమె మెదడుని, ఆమె హృదయాన్ని, ఈ మూడింటిని అర్థం చేసుకోవడం, దానికోసం ఇన్ని వందల పేజీల పుస్తకం. అంటే ఆయన జీవితం అంతా దానికే కృషి చేశాడు. ఈ పుస్తకం ప్రధానంగా ఈ మూడిటి మూల సూత్రంగా ఆధారపడినటువంటి పుస్తకం ఇది. అయితే ఆయన చెప్తాడు, ఇందాక శంకరం గారు చెప్పారు స్వతంత్రం కావాలి, స్వతంత్రము అనేటువంటిది. ఆయన స్వతంత్రం అనేటువంటిది ఏదో ఒక కలగా, లేకపోతే ఒక తీపి వస్తువుగా, లేకపోతే అది చే చేతికి అందితే చాలా గొప్పగా సంతోషంగా ఉంటుందని చెప్పలా. స్వతంత్ర దేవత కలకత్తా కాళిక కన్నా భయంకరమైంది అని చెప్పి చెప్పాడు ఆయన. ఇది మనం అర్థం చేసుకుంటే నాకు స్వేచ్ఛ కావాలి, నాకు స్వతంత్రం కావాలంటే నీకు స్వేచ్ఛ స్వతంత్రం వచ్చాక దాన్ని ఏం చేస్తావు?
అందుకే ఆ కాలంలో స్త్రీలు, చదువుకున్న స్త్రీలని పాతకాలపు ఆచారాలు పాటించే స్త్రీల కన్నా కూడా పంతొమ్మిది వందల ఇరవై ఐదు నాటికి చదువుకుని ఉద్యోగాల్లోకో లేకపోతే జాతీయోద్యమంలోకి వెళ్ళిన స్త్రీలను చాలా ఎక్కువగా క్రిటిసైజ్ చేశాడు ఆయన.
ఈ నవీన స్త్రీ షోకులకి గురవుతోంది, ఈ నవీన స్త్రీ ఉద్యోగాలకి, విద్యకి దీనికోసం ఆతృత చెందుతోంది, తర్వాత వచ్చిన స్వేచ్ఛను ఆవిడ ఏం చేసుకోవాలో ఆ స్త్రీకి తెలియడం లేదు, ఈ స్త్రీ కన్నా చాలా పాత తరం స్త్రీలే.
ఆ కొత్త తరం స్త్రీలను ఆయన చాలా సీరియస్గా క్రిటిసైజ్ చేశాడు. అది అర్థం చేసుకుంటే అంటే నవీనత, నవీనంగా ఉండాలి, ఆధునికంగా ఉండాలి కాదు. నీ నీకు లభించిన స్వేచ్ఛ, స్వేచ్ఛ అనేది ఆధునికమైన భావన అయితే నీకు లభించిన స్వేచ్ఛ నువ్వేం చేస్తావు? కాబట్టి
కాళీ కన్నా భయంకరమైంది. కాబట్టి ఆ స్వేచ్ఛని నువ్వు ఎలా నిభాయించుకుంటావు? స్వేచ్ఛ స్వేచ్ఛ అంటాం కానీ స్వేచ్ఛ వచ్చిన తర్వాత అది స్వేచ్ఛ చాలా బలి కోరుతుంది అని చెప్పి.
అంటాడు.
అంటే నీ జీవితాన్ని, నీకు స్వేచ్ఛని నువ్వు నిర్వహించాలంటే నీ జీవితంలో చాలా సుఖాలని, చాలా సంతోషాలని చాలా పణంగా పెట్టాల్సి వస్తుంది, చాలా భద్రతని, వీటన్నిటినీ పణంగా పెట్టి నువ్వు స్వేచ్ఛని సాధించినప్పుడు అది ఎంత అపురూపంగా దాన్ని నిర్వహించుకోవాల్సి వస్తుందో చెప్తాడు ఆయన. అంటే అది స్త్రీ అయినా.
నిజానికి పుస్తకంలో స్త్రీ అని టైటిల్ పెట్టారు, స్త్రీల గురించి రాశారు. కానీ ఈ పుస్తకం స్త్రీ పురుషులు ఇద్దరికి, అంటే స్త్రీ మారాలి అంటే లేదా స్త్రీకి స్వాతంత్రం కావాలి అంటే ఎవరి నుంచి స్వాతంత్రానికి ముప్పు ఉంది? పురుషుల నుంచి లేదా పురుష స్వామ్య వ్యవస్థ నుంచి ముప్పు ఉన్నప్పుడు ఆ పురుషులకి చాలా సూచనలు చేశాడు. సగం పైన సూచనలు ఇందులో ఆయన మగవాళ్ళకి చేసిన సూచనలు ఎక్కువ కనిపిస్తాయి. అంటే స్త్రీలకి నిర్ణయ నిర్ణయాధికారం లేని వ్యవస్థ మనది పితృస్వామిక వ్యవస్థ కాబట్టి, నిర్ణయాధికారం లేని స్త్రీలకి స్త్రీల మీద ఆ నియంతృత్వాన్ని అమలు చేస్తున్నటువంటి మగ వాళ్ళు, అది భర్త కావచ్చు, తండ్రి కావచ్చు, కొడుకులు కావచ్చు, ఎవరైనా వాళ్ళు ఎట్లా మారాలి? అట్లా ఎక్కడా కూడా స్త్రీల పట్ల ప్రత్యేకంగా స్టాండ్ తీసుకున్నాడని ఏం లేదు. ఆయనకి పురుషుల పట్ల కూడా చాలా కన్సర్న్ ఉంది. అంటే వాళ్ళు ఏం కోల్పోతున్నారో దాని పట్ల కూడా కన్సర్న్ ఉంది. అలాగే వాళ్ళు ఏ అధికారాన్ని చలాయించడం ద్వారా ఏ సంతోషాన్ని, ఏ సౌందర్యాన్ని వాళ్ళు కోల్పోతున్నారో కూడా ఆయన చాలా స్పష్టంగా మగవాళ్ళకు కూడా చెప్పాడు ఆయన. అట్లాగే ముఖ్యంగా చెప్తాడు ఆయన మోహం గురించి చెప్తాడు. కామం, మోహం, ప్రేమ, ఈ మూడింటి మధ్య మనం చాలా కన్ఫ్యూజ్ అయిపోతాం. పెళ్ళయి చాలా కాలం అయిపోయిన తర్వాత భార్యాభర్తల మధ్య ఉండేది అలవాటు సంబంధం తప్ప అది ప్రేమ కాదు. పెళ్ళయి చాలా రోజులు అయ్యాక వాళ్ళ మధ్య కామం తక్కువ తగ్గిపోతుంది, వేరే ఆకర్షణలు పెరుగుతాయి, లేదా మోహం అనేది ఉండదు. మోహం అంటే పరస్పర ఆకర్షణ, ఒక మ్యాజిక్ అంటారు ఆధునిక కాలంలో. ఆ మ్యాజిక్ అనేది ఉండదు. మరి ఏమి కలిపి ఉంచాలి? భార్య అంటే ప్రేమ కలిపి ఉంచాలి. ఆయన చెప్పింది అన్నిటికన్నా ప్రేమ చాలా అత్యున్నతమైన భావన అని చెప్పాడు. అది ఈజీ కాదు, అసలు చాలా రేర్. స్త్రీ పురుషుల మధ్య ప్రేమ కలగడం అనేటువంటిది చాలా చాలా నూటికి zero zero point one percent కూడా ప్రేమికులు ఉండరు అనేది ఆయన చాలా స్పష్టపరిచాడు. ఏముంటుందని చెప్పాడంటే మోహం ఉంటుంది, ఆకర్షణ ఉంటుంది, ప్రేమ కాదు. ప్రేమని మీరు అనుకునేదంతా అది అలవాటు అని చెప్పాడు. మరి ప్రేమ అసలు ఉండదా అంటే ప్రేమ చాలా ఆదర్శవంతమైన విషయం. ఆ ప్రేమ కలిగినప్పుడు ఎలా ఉంటారని చెప్తాడంటే ఆయన, ఒక భార్యాభర్తలు ఇద్దరు ప్రేమికులు ఉన్నప్పుడు వారి మధ్య భార్యాభర్త సంబంధం ఉండొచ్చు, ప్రేయసి ప్రియుల సంబంధం ఉండొచ్చు. నీకు నీ సహచరి మీద ప్రేమ ఉంటే ఆ సహచరి ఇంకొకరిని కోరుకుంటే ఆవిడికి దానివల్ల సంతోషం కలిగితే నువ్వు సంతోషంగా ఒప్పుకోవాలి అని చెప్తాడు. అది భార్యకి చెప్తాడు, అది భర్తకి చెప్తాడు ఆయన. దీనిని యాక్సెప్ట్ చేస్తుందా? అప్పుడే ఇప్పుడే యాక్సెప్ట్ చేయరు దాన్ని. ఆ కాలపు సో సొసైటీ చలాన్ని వెలివేయక ఏం చేస్తుంది? ఆయన వేరే ఇళ్లలో ఇందాక ముస్లింలు ఆయన ఎక్కువ ఆదరించారు అంటే ఎందుకు కమ్యూనిటీలు దాటి మరి ఆయన వెళ్ళాల్సి వచ్చింది, ఆయన ఇలాంటివన్నీ రాశాడు. అలాగే నీకు ప్రేమ నిలబడాలంటే నువ్వు ఒక ఇంట్లో ఇద్దరు వేరు వేరు ఇళ్లల్లో ఉండాలని చెప్పాడు ఆయన. ఇద్దరు వేరు వేరు ఇళ్లల్లో ఉంటూ అప్పుడప్పుడు కలుసుకోవాలి. వేరు వేరు ఇళ్లల్లో ఉండే శక్తి లేకపోతే ఒకే ఇంట్లో వేరు వేరు గదుల్లో ఉండండి. మరీ మొగుడు పెళ్ళాలు ఇద్దరూ అలా పరస్పరం అతుక్కుని తిరిగితే రెండు రోజుల్లో ఒకళ్ళ మీద ఒకళ్ళకి చాలా బోర్ కొడుతుంది అని చెప్పాడు ఆయన. అంటే చాలా అంటే మనకి వినడానికి అంటే ప్రేమ, భార్యాభర్తల బాంధవ్యం అనేటువంటి అతి గొప్ప ఒక పూజ్యనీయమైన విషయంగా ఇప్పటికీ సమాజం భావిస్తున్న దాని మీద దాని వెనుక చాలా కపటత్వం ఉంది, చాలా అబద్ధం ఉంది, అది కరెక్ట్ కాదు అని చెప్పి ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు. అంటే అది మనకి జీర్ణించుకోవడానికి కూడా చాలా కష్టసాధ్యమైనటువంటి విషయం. అట్లాగే మోనోగమి, మోనోగమి అంటే మనందరికీ తెలుసు, ఒక స్త్రీకి ఒక పురుషుడు, ఒక పురుషుడికి ఒక స్త్రీ, దాన్నే మనం పెళ్ళి అని చెప్పి భారత సమాజంలో అంటున్నాం. అంటే మల్టిపుల్ రిలేషన్స్ అనేవి కొన్ని కమ్యూనిటీస్లో, ఇప్పుడు ముస్లిం కమ్యూనిటీస్లో ఆ మధ్య వరకు కూడా, ఇప్పటికి కొంత భారతదేశంలో లేదు, అదే ఉండొచ్చు కొద్దిగా అటు ఇటుగా, బట్ బహుభా భార్యాత్వం అనేటువంటిది కొన్ని కమ్యూనిటీస్లో ఉంది, కొన్ని కమ్యూనిటీస్లో పూర్తిగా లేదు భారత చట్టం ప్రకారం. సో మోనోగమి అనేటువంటిది ఆదర్శవంతమైన దశ. మనుషులు మన ఆదిమ కాలంలో బాంధవ్యాలు, పెళ్ళి, కుటుంబం లేవు కాబట్టి జంతువుల మాదిరిగా మనుషులు, మనిషి కూడా సోషల్ యానిమల్ కదా, ఒక జంతువు ఇంకో జంతువుతో జత కట్టినట్టే మనుషులు అలా జత కట్టేవారు. కానీ మోనోగమి అనేది మనుషుల నాగరికతలో అత్యున్నతమైనటువంటి దశ. అంటే ఒక స్త్రీకి ఒక పురుషుడు, ఒక పురుషుడికి ఒక స్త్రీ. ఎందుకు ఉండాలని అన్నారంటే బలవంతుడైన ఒకే పురుషుడు అనేక మంది స్త్రీలను చెరబట్టి తన దగ్గర ఉంచుకున్నప్పుడు మిగతా పురుషులకి స్త్రీలు లభ్యం కారు కాబట్టి, సాహచర్యం దొరకదు కాబట్టి మోనోగమి అనేది ఒక ఆదర్శవంతమైన దశగా మన ముందుకు వచ్చింది. అయితే మోనోగమి అనేటువంటిది ఇప్పుడు సమాజంలో ఉందా అని ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ప్రశ్నించాడు. అంటే మోనోగమి అనేది లేదు, మోనోగమి అనేటువంటిది ఒక మేడి పండు లాంటిది అని చెప్పాడు ఆయన. అంటే ఈ సమాజం మోనోగమిలో ఉన్నట్లుగా నమ్మింపజూస్తుంది, కానీ సమాజం మోనోగమిలో లేదు. లేదు కాబట్టే వ్యక్తుల మధ్య అనేక ఇతర రకాలైనటువంటి సంబంధ బాంధవ్యాలు ఏర్పడుతున్నాయి. అందువల్ల విపరీతమైన హింస పెరుగుతోంది. ఒక మనిషి ఇంకొక మనిషిని చంపడము ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అంటే ఒకరికి ఇంకొకరితో బాంధవ్యం ఏర్పడినప్పుడు అది చాలా తీవ్రమైనటువంటి నేరపు స్థాయికి వెళ్తుంది. కాబట్టి మోనో దానిని అర్థం చేసుకుని సాహచర్యాలని లేదా పెళ్ళిళ్ళని ఇంత హింస పెట్టుకునే బదులు అసలు పెళ్లి చేసుకోకండి అని చెప్తాడు. అంటే ఈ హింసకి లేదా ఈ ఈ అనుమానాలకి, ఈ హింసకి, ఈ సందేహాలకి, ఈ ప్రేమ రాహిత్యాన్ని ప్రధానంగా చలం తపన చెందింది ప్రేమ, సౌందర్యం, ఈ రెండే. ఈ రెండు కోసం విపరీతంగా ఆయన తపన పడ్డాడు. జీవితంలో సౌందర్యం లేనటువంటిది, సౌందర్యం అంటే ఒక చోట చెప్తాడు, ఆల్మోస్ట్ ఇరవై అంశాల మీద ఆయన మాట్లాడాడు. అంటే సంఘము, నీతి, మోనోగమి, పెళ్ళి, మోహం, కామోద్రేకం, యవ్వ యవ్వనోద్రేకం, ఆఖరికి గర్భ నిరోధక సాధనాల మీద చాలా, అంటే మాట్లాడడానికి కూడా ఇప్పుడు మనం సంకోచించి అనేక విషయాల్ని వందేళ్ల కిందట ఎట్లా మాట్లాడాడు ఆయన, అది చదువుతుంటే మళ్ళీ ఒకసారి, అందుకే పాఠాల్లో పెట్టరు. ఇందాక మిత్రులు చెప్పారు పాఠాల్లో ఎందుకు పెట్టరంటే పెడితే పెద్ద భూకంపం వస్తుంది. ఇప్పుడైతే అసలు మరీ పెద్ద భూకంపం వస్తుంది. ఇప్పుడు కనీసం ఒక ఇరవై ఏళ్ళ కిందట కమ్యూనిస్ట్ ఉద్యమాలు అవి గట్టిగా ఉన్నప్పుడు ఏమన్నా అలాగ ఉండేదో తెలియదు కానీ మనకి ఇప్పుడైతే మామూలుగా కాదు, ద్రోహం కూడా వేస్తారు మీద. సో ఇంకేం చెప్తాడంటే పతివ్రతల గురించి రాస్తాడు ఆయన. పతివ్రతగా ఉండడం అంటే ఏంటి అంటే భర్త వైపు తప్ప ఇంకొక వైపు చూడకూడదు. స్త్రీలను ఇక్కడ భలే విమర్శిస్తాడు ఆయన. ఆయన స్త్రీలను తిట్టినప్పుడు కూడా నాకు బాగానే సంతోషం అనిపించింది. ఎందుకంటే స్త్రీలలో ఉండే కపటత్వము అంటే ఒక ఆధారపడి ఉండడం వల్ల, అంటే ఆ పురుషుణ్ణి తను ఆకట్టుకోవడం కోసం చేసే ప్రయత్నాలు. ఆయన కొన్ని పదాలు వాడతారు భోగం వాళ్ళ గురించి. భోగం వాళ్ళు కన్ను గీటుతూ, ఓరగా చూస్తూ, చిలిపిగా నవ్వుతూ వీటిని ఆకర్షించడానికి భోగం వాళ్ళు ఎటువంటి ప్రయత్నాలు చేస్తారో, ఈ సంసారంలో ఉండేటువంటి భార్యలు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడం ద్వారా, అంట్లు తోమడం ద్వారా, మొగుడికి ఇష్టమైన వంటలు చేయడం ద్వారా, అతనికి శరీరం అప్పగించడం ద్వారా, అతను ఏం చెప్తే అది వినడం ద్వారా, ఇటువంటి వేషాలు వేసి ఇదే మాట వాడారు ఆయన. సారీ, ఇటువంటి మాటే వాడారు ఆయన. సారీ, వేరే కాదు.
అంటే ఇటువంటి భావాన్ని అంటే
ద్వారానే వాళ్ళు ఆకర్షిస్తున్నారు తప్ప అని. అంటే స్త్రీలకి అంటే నువ్వు ఒక ప్రేమతో ఒక ఇష్టంతో పురుషుణ్ణి మోహించడే మోహించడము అనేటువంటి అవకాశం లేదు. లేనప్పుడు స్త్రీలు ఇలాగే ఉంటారు, అట్లా ఉన్న స్త్రీలు నీకేమీ ఆనందాన్ని కలిగిస్తారు అని చెప్పి పురుషుడిని ఆయన ప్రశ్నిస్తారనమాట. ఇంకేం చెప్తారంటే కొత్త స్వేచ్ఛ, ఒకవేళ స్త్రీలకు స్వేచ్ఛ ఇచ్చి నీకు నచ్చినట్లుగా నువ్వు ఉండు అని అన్నప్పుడు కొత్త స్వేచ్ఛ ఇవ్వడం వల్ల కొద్దిమంది చెడిపోయినా, ఆయన ఆ పదం కూడా వాడారు, కొద్దిమంది చెడిపోయినప్పటికీ కూడా ఈ సంసారంలో ఉన్నటువంటి ఈ కుళ్ళు, ఈ హింస ఇదంతా తగ్గుతుంది కదా, ఇటువంటి హింస లేకుండా హాయిగా ఉంటారు కదా, కాబట్టి అటువంటి ప్రయోగం ఎందుకు చెయ్యరు అని చెప్పి ఆయన అడుగుతారనమాట. అట్లాగే మనకందరికీ బాగా తెలిసినటువంటి కొటేషను, కుక్కకి యజమానిలాగా ఆడపిల్లకి మొగుడు అని దీన్ని వాడారు, సారీ టు సే. అట్లాగే భర్త నాకు ఇప్పుడు పెళ్ళొద్దు అని మొత్తుకుంటున్న పూర్ణమ్మలకేమో బలవంతంగా పెళ్లి చేసి మొగుడిని అంట కడతారు, నాకు మొగుడు కావాలి మొర్రు అని మొత్తుకుంటున్న వితంతువులకేమో పెళ్లి చేయరు. ఈ ఈ ద్వంద్వ స్వభావం ఏంటి సమాజాన్ని అని చెప్పి ఆయన అడిగారు. అట్లాగే మనందరికీ తెలిసిన కొటేషనే, స్త్రీ అందం అతని కళ్ళకి, స్త్రీ బలం అతనికి పనులు చేయడానికి, ఆమె ఆమె సౌజన్యం అతనికి నమ్మకంగా ఉండడానికి, ఆమె తెలివి చాకలి పద్దులు రాయడానికి, ఆమె జ్ఞానం కుమారి శతకం అప్పచెప్పడానికి పనికొస్తుంది అని చెప్పి ఆయనది ఒక ఫేమస్ కొటేషన్ మనందరికీ తెలుసు. నాకు ఐదు నిమిషాల ముందు చిన్న కాషన్ ఇవ్వండి. చాలా ఎన్ని చెప్పాలి. ఇంకొకటి జలసీ గురించి మాట్లాడారు. స్త్రీ ముఖ్యంగా స్త్రీ జలసి ఎందుకు వస్తుంది? తన భార్య కానీ తన ప్రేయసి కానీ ఇంకెవరు ఏ పురుషుడి వైపు అయినా చూస్తే పురుషుడికి కానీ స్త్రీకి కానీ ఇద్దరికి వయసు వరుస చెప్పాడు ఆయన. ఎందుకు జలసి వస్తుందంటే
ఆస్తి లేదా ఆ పురుషుడు తన ఆస్తి అనుకోవడం వల్లే ఆ జలసి వస్తుంది అని చెప్పి చెప్తారు ఆయన. అందుకే స్వార్థ త్యాగము చెయ్యాలి అంటారు. జనరల్గా స్వార్థ త్యాగం అంటే, త్యాగం చేయడము అంటే మన జీవితాలను పణంగా పెట్టి దేశ సరిహద్దులకు వెళ్ళడమో, లేకపోతే విప్లవ రాజకీయాల్లోకి వెళ్ళడమో, లేకపోతే ప్రాణాలకు తెగించి పనిచేయడమో, లేకపోతే డబ్బు పట్ల వ్యామోహం లేకపోవడమో, లేకపోతే వస్తువుల పట్ల వ్యామోహం లేకపోవడమో, లేకపోతే పిల్లల పట్ల నా పిల్లలని వ్యామోహం లేకపోవడమో చెప్తాను తప్ప ఈ భార్య నా భార్య కాదు, నా ఈ భార్య పట్ల నాకు స్వార్థం లేదు, లేదా ఈ భర్త పట్ల నాకు స్వార్థం లేదు అని ఆ స్వార్థ త్యాగం చేయమనడాన్ని సమాజం యాక్సెప్ట్ చెయ్యదు.
మీరు ఎక్కడైనా ఎప్పుడైనా చూడండి, దేంట్లోనూ ఈవెన్ మార్క్సిస్టులు మార్క్సిస్టు సమాజం కూడా దేంట్లోనైనా మార్పుని యాక్సెప్ట్ చేస్తుంది, కానీ స్త్రీ పురుష సంబంధాల్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ మార్పులు వస్తాయి అని చెప్పేదాన్ని యాక్సెప్ట్ చెయ్యరు కాంటెంపరీ మార్క్సిస్టులు. మార్క్సిస్టు తత్వశాస్త్రం గురించి నేను చెప్పను.
సో అటువంటి దానిని కూడా చలం చాలా అంటే ఆ మార్పులన్నింటినీ కూడా గుర్తించి అందులో ఉన్న చాలా మైన్యూట్ డీటెయిల్స్ను కూడా ఎన్ని రకాలుగా అటువంటి మార్పులు సంభవిస్తాయి వాళ్ళ మధ్యలో, అది కూడా చాలా మైన్యూట్గా ఆయన చెప్పారు. అట్లాగే స్త్రీలు, ఇందాక మిత్రులు మన పెద్దలు చెప్పినట్టు స్త్రీలు చదువుకోవాలి, స్త్రీకి ఆర్థిక స్వాతంత్రం ఉండాలి. కానీ ఈ చదువుకునే ఆర్థిక స్వాతంత్రం ఉన్న స్త్రీలు ఏం చేస్తున్నారు, మళ్ళీ వాళ్ళ మీద పెత్తనాన్ని మళ్ళీ పురుషులకే అప్పచెప్తున్నారు. కాబట్టి దానివల్ల ఏం ఉపయోగం లేదు. మీ మీ చదువు మీరు షోకులు చేసుకోవడానికి, మీరు షికారులు తిరగడానికి, మీ భర్తల పేర్లు ఇంటి వెనక తగిలించుకోవడానికి, మీరు మర్యాదలు కప్పుకోవడానికి తప్ప ఊరికే ఫాల్స్ ప్రెస్టేజీగా ఫాల్స్ వాల్యూస్ మాట్లాడుతున్నారు మీరు. ఊరికే ఏదో మాకు సమానత్వం కావాలంటారు. ఏ దేనికి మీకు ఆ సమానత్వం? మీ సమానత్వం అనేటువంటిది మీకు సౌందర్యాన్ని, మీకు జీవితం పట్ల ఒక కాన్ఫిడెన్స్ని, మీకు కావాల్సినటువంటి ఎంపికల్ని ఎంచుకునే ధైర్యాన్ని ఇవ్వనప్పుడు మీ మీ చదువు, మీ స్వాతంత్రం మీ షోకులకే తప్ప. ఆ పదం వాడతాడు ఆయన, నవీన స్త్రీ షోకులకి మాత్రమే ఇది అవుతుందన్న ఆ పదం వాడతాడు. కానీ దానికి తప్ప దేనికి పనికిరాదు మీ చదువు అన్నది కూడా ఆయన చాలా ఎక్కువ క్రిటిసైజ్ చేశారు. అట్లాగే అంటే ఆయన ఒక ఆరోగ్యవంతమైన సమాజాన్ని, ఆరోగ్యవంతం ఇన్ సెన్స్ మానసిక ఆరోగ్యంతో పాటు యువతీ యువకుల శారీరక ఆరోగ్యానికి సంబంధించి ఆరోగ్యవంతమైన శృంగార సంబంధాలు ఉండాలి అని చెప్పి శృంగారం గురించి కూడా ఆయన చాలా స్పష్టంగా ఎక్కువ పేజీలు కూడా రాశారు. ముఖ్యంగా గర్భధారణకు సంబంధించి లేదా శారీరక కలయికలకు సంబంధించి వారి మధ్య ఉండేటువంటి ప్రేమ, మోహం, కామం. కామం అన్న మాట పలకడానికే మనం చాలా సందర్భాల్లో సంకోచిస్తాం. చాలా హ్యాపీగా కామం తప్పు కాదు అది, కాబట్టి ఆ పదాన్ని కూడా అంటే దాన్ని డిఫైన్ చేయడం దగ్గర నుంచి అవి ఎట్లా ఉండాలి ఆరోగ్యవంతంగా అనేది చెప్పారు. అట్లా అని చెప్పి ఆయన ప్రేమ లేనిదే లేదా ఒక మోహం ఆకర్షణ లేనప్పుడు కపటంగా నటించకండి, రహస్యంగా చేయకండి. మీ మీరు మీకు ఎవరి పట్ల ఆసక్తి కలిగి వారికి మీ పట్ల ఆసక్తి కలిగినప్పుడు మీరు సహచరులను కానీ, సమాజ సంఘాన్ని కానీ, ప్రభుత్వాన్ని కానీ ఎవరినైనా కూడా ఎదిరించగలిగేటువంటి నీతి నిజాయితీ ధైర్యం మీకు ఉండాలి తప్ప కపటంగా దొంగగా రహస్యంగా ఉండకండి అని చెప్పి స్త్రీ పురుష సంబంధాల గురించి ఆయన చాలా గట్టిగా చెప్పారు. అట్లాగే
గర్భ నిరోధక సాధనాల గురించి ఆయన ఒక డాక్టర్ కన్నా ఎక్కువ చెప్పారు. ఇప్పుడు డాక్టర్లు కూడా చెప్పరేమో, వాళ్ళు సూచించే చాలా అతి తక్కువ పద్ధతులు. కానీ అంటే ఆ కాలంలో ఆయన ఎందుకు అంత స్పష్టంగా రాశాడంటే, పెద్దలైన వాళ్ళందరికీ తెలుసు, ఆ కాలంలో వితంతువులు ఎక్కువ మంది ఉండేవారు. చిన్న వయసులోనే వితంతువులు అయినప్పుడు వాళ్ళకి కోరికలు ఆపుకోలేక వాళ్ళు రహస్యంగా ఎవరితోనైనా కలిసినప్పుడు వాళ్ళకి గర్భం వచ్చేది. అప్పుడు ఆ గర్భాన్ని రహస్యంగా మంత్రసానులతో తీయించినప్పుడు ప్రాణాలు పోయేవి చాలామందికి గర్భం వద్దనుకున్నప్పుడు. ఎంతమంది వితంతువులు యువతి యువతులు వితంతువులైన యువతులు ఎంతమంది ప్రాణాలు కోల్పోయేవారంటే ఈ మోటు పద్ధతుల ద్వారా గర్భాన్ని తీయించడం ద్వారా. అంటే వితంతువులకు మళ్ళీ పెళ్లి చేయడం లేదా వారి ప్రేమను వాళ్ళ శృంగారాన్ని యాక్సెప్టెన్స్ అనేది ఆ కాలంలో లేకపోవడం వల్ల ఇన్ని ఇంత జరిగేది. కాబట్టి వాళ్ళకి చెప్పడం కోసం అంటే చాలా అంటే ఇంటి చిట్కాలు అంటారు కదా, ఆ ఇంటి పద్ధతులు చెప్పారు. అంటే ఇంట్లో దొరికే సామాన్తోనే ఎలా గర్భ నిరోధక పద్ధతులు పాటించవచ్చు, లేదా శృంగారంలో కలిసిన తర్వాత పది గంటలోపు లేదా ఒక పన్నెండు గంటలలోపు ఎటువంటి చర్యలు చేపట్టడం ద్వారా, అంటే డాక్టర్ దగ్గరికి మందులు వాడకుండా, అంటే నిజానికి ఇప్పుడు ఎవరైనా అలా మాట్లాడితే నువ్వు డాక్టర్ అని అడుగుతాం, కానీ ఆ కాలంలో అది చెప్పేవాళ్ళు కూడా లేరు. పాపం ఆ వితంతువుల కోరిక ఆపుకోలేక వెళ్ళడం, వాళ్ళు చనిపోవడం ఇటువంటివి జరిగేవి. కాబట్టి ఇటువంటి స్థితిలో ఆ వితంతువుల యొక్క ప్రాణాలని కనీసంగా కాపాడడం అనేటువంటి ఒక దానికోసం ఆయన చాలా నిందలు పడ్డాడు. ఇవన్నీ ఇంత రాస్తావా, ఇంత ఓపెన్గా రాస్తావా అని చెప్పి కూడా నేను తర్వాత కొన్ని ఆర్టికల్స్లో చదివాను. ఆయన గర్భనిరోధక పద్ధతుల గురించి రాసిన దాని మీద చాలా దుమారం ఆ కాలంలో రేగింది. కాబట్టి దాని మీద కూడా ఆయన అది చదివినప్పుడు నాకు చాలా కళ్ళ వెంట నీళ్ళు తిరిగినాయి. ఈయనకి ఎంత అక్కర ఉంది కదా, అది అది మెడికల్గా లీగలా కాదా అని కూడా ఆలోచించకుండా వాళ్ళకి కొన్ని పద్ధతులు సూచించాడు కదా, ఆయనకి ఎంత ప్రేమ అటువంటి స్త్రీల పట్ల అని చెప్పి మనకి మనసు చాలా ఆర్ద్రం అవుతుంది. నిజానికి చలం చాలా పెంకివాడు, చాలా పేచీకోరు, చాలా ఏం చెప్పాలి అసలు చాలా దొంగ దొంగ చలం అనిపించింది. అంటే ఎంత పెంకితనం, ఎంత అసలు ఈ సమాజం నాకేంటి అన్నట్లుగా రాశాడు ఆయన. అసలు రాయడానికి ఆయన చేసినంత సాహసం, ఈ మాటలన్నీ స్త్రీలో ఉన్నటువంటి ఇవన్నీ కూడా ఆయన అంత రాశాడంటే ఎంత హృదయాన్ని నలగొట్టుకుని, ఎంత తపన పడి, ఎంత అట్లాగే ఆయన్ని వెలివేసిన రాశాడు కదా ఆయన, నన్ను వెలివేసిన సమాజాన్ని మరింత ఏడిపించుకు తినడానికి కూడా నేను రాశాను కొన్ని కొన్ని విషయాలు, కానీ అవి రాయాల్సిన విషయాలే అని చెప్పి కూడా ఆయన చెప్పారు. అట్లాగే ఆయన చెప్తాడు, ఈ ముగింపులో చెప్తారు, ఇవి నన్ను కలవరపెట్టినటువంటి విషయాలు కాబట్టి ఇవి నన్ను కలవరపెట్టడం చేత నేను రాశాను.
ఇవి అందరికీ పనికొస్తాయని నేను అనుకోవడం లేదు. సమాజం ఈ కాలాన్ని దాటి ముందుకు కూడా వెళ్ళిపోవచ్చు. మారిపోయిన తర్వాత ఇవేమి ఎవరికి ఇప్పుడు గర్భనిరోధక పద్ధతుల్లో అంటే ఇవి ఇప్పుడు సమాజానికి స్త్రీలకు పెద్ద అవసరం లేదు. స్త్రీ పురుషులు అందరూ ఆ మెడికల్లీ అవేర్ అవేర్నెస్తో ఉంటారు కాబట్టి దాటుకుని వెళ్ళిపోతారు. ఇంకొకటి చెప్పాడు ఆయన, చాలా స్పష్టమైన విషయం, నేను చెప్తున్నది సిస్టమ్ కాదు అని చెప్పాడు. అంటే వివాహం లాగానో, పెళ్లి వ్యవస్థ లాగానో, కుటుంబ వ్యవస్థ లాగానో ఇది ఒక సిస్టమ్ కాదు. నేను వ్యవస్థను చెప్పట్లా, వ్యవస్థని ఛేదించి, చట్టాలను ఛేదించి ఇంకా ఏదో కోరుకునేటువంటి మనుషులకి నేనున్నాను అని చెప్పే రాతలను నేను రాశాను. అది స్త్రీలైనా కానీ పురుషులైనా కానీ వారు జీవితంలో పరిపూర్ణమైనటువంటి సౌందర్యాన్ని సిద్ధింపజేసుకోవాలని చెప్తూ ఆయన ఒక కలగన్నాడు. ఆయన స్త్రీ పురుషులు తమ ఒక అద్భుతమైన తమ శృంగారానుభవాన్ని వారు ఎక్కడ పొందాలి? ఈ మురికి కూపాల్లో, ఈ ఈగలు దోమలు ముసిరిన రహస్యపు గదుల్లో, పక్కన ఎవరు ఉంటారో అనే ఒక ఆతృతలో అట్లా కాకుండా ఒక పచ్చని మైదానాల్లో, మైదానాల దగ్గర, సెలయ సెలయేళ్ల దగ్గర, పర్వతాల్లోనూ, మంచులోను, అడవిలోను, ఇట్లా రకరకాల ప్రదేశాల్లో స్త్రీలు తమ తమ అనుభవాన్ని విస్తరింపజేసుకోవాలి. ఒక సహజమైన ప్రకృతి, అంటే జంతువులు ఎట్లా ప్రకృతి సహజంగా గదుల్లోకి వెళ్ళవు కాబట్టి అట్లా ఒక ప్రకృతి సహజమైన స్థితిలోకి మానవులు వెళ్ళాలి అని చెప్పి చెప్పినటువంటి చలం ఇప్పటికి కూడా అందకపోవచ్చు. చలాన్ని జడ్జి చేయడం మన వల్ల కాదు. నేను కూడా ఇది తప్పు ఇది ఒప్పు అని చెప్పకుండా కేవలం చలాన్ని పలవరించే పని మాత్రమే నేను ఈ పూట చేశాను. దీంతో పాటు చిన్న ఇందాక శంకర్ గారు చెప్పినప్పుడు ఒకటి నాకు కూడా తెలుసని చెప్పాలనిపించింది సౌరీస్ గురించి. నా చిన్న వయసులో నేను, అంటే నాకు పంతొమ్మిదేళ్ళు ఇట్లా ఉన్నప్పుడు సౌరీస్ని కలిశాను. సౌరీస్ చేతి స్పర్శ నా తల మీద ఇప్పటికీ ఉన్నట్టు అనిపిస్తుంది. ఆవిడ ద్వారా చలమే ప్రేమగా తలనిమిరినట్టు అనిపిస్తుంది. అట్లాగే చిక్కాల కృష్ణారావు గారిని కలిశాను. మీ అందరికీ చాలామందికి తెలిసే ఉంటారు. ఆయనకి బాగా సన్నిహితులు, ప్రేమమయమైనటువంటి వాళ్ళిద్దరి మధ్య చాలా బాంధవ్యం ఉంది చిక్కాల కృష్ణారావు గారికి చలానికి. మేము అప్పుడు వెళ్ళినప్పుడు రీసెంట్గా ఒక పదేళ్ల కిందట అట్లా మేము కలిసినప్పుడు చలం గురించి ఇన్ని మాట్లాడుకుంటాం కదండి, ఇంత ఇంత సారాంశం ఇంత చెప్పుకుంటాం కదా, ఇన్ని విశేషాలు ఉంటాయి కదా అని అంటూ ఆయన అన్నారు. చలం చలం గురించి ఏం చెప్తారండి ఒక మాటలో, అంటే చలాన్ని సారాంశంగా ఏమన్నా చెప్పండి అంటే చలం సారాంశం ఒకటేనండి అని ఇట్లా చేతులు చాపి రండి అని అన్నారు. అంటే జీవితంలోకి, ప్రేమలోకి, ఇంట్లోకి, హృదయంలోకి, అన్నిట్లోకి రండి అని పిలవడమే చలం సారాంశం. మనం కూడా అది నేర్చుకుందాం. ఈరోజు ఈ చలం కూతుర్ని పిలిచినందుకు నాళేశ్వరం శంకరం గారికి, ఓపికగా విన్నందరికీ మీ అందరికీ thank you so much.
ఇప్పుడు నా బాధ్యత కొద్దీ నేను నెల్లూరు.